నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పెద్దపాలెంలో సుగుణమ్మ అనే వివాహిత కల్లేపి చల్లే రసాయనం త్రాగి మృతి చెందిన ఘటన గురువారం చోటు చేసుకుంది.
నెల్లూరు జిల్లా బోగోలు మండలం తాటిచెట్ల పాలెంకు చెందిన ముత్యాల అలివేలమ్మ బాబుల రెండవ కుమార్తె సుగుణను విడవలూరు మండలం పెద్దపాలెంకు చెందిన నాగూరయ్య కుమారుడు హరికృష్ణతో రెండేళ్ల కిందట పెద్దలు వివాహం జరిపించారు. కొన్నాళ్లు వీరి కాపురం సజావుగానే సాగింది. అయితే పెళ్లి సమయంలో కొంత నగదు, బంగారం వరకట్నం కింద ఇచ్చారు. అయితే అప్పుడు చెప్పిన నగదు అందలేదని సుగుణపై అదనపు కట్నం తేవాలని అత్తింటి వారు పలుమార్లు వేధించినట్లు మృతురాలు తల్లి ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మృతురాలు గురువారం ఒత్తిడి తాళలేక కల్లాపు చల్లే రసాయనం సేవించి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. దీంతో అత్తింటి వారు వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. చికిత్స నిమిత్తం రాజుపాలెంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా పరీక్షించిన వైద్యులు మార్గమధ్యలోనే మృతి చెందినట్టు తెలిపారు. మృతదేహాన్ని పోలీసులు పరిశీలించి పోస్టుమార్టంకు తరలించారు. దీనిపై తల్లి అలివేలమ్మ విడవలూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై విడవలూరు ఎస్ఐ నరేష్ ను వివరణ కోరగా మృతురాలు తల్లి ఫిర్యాదు ఇచ్చింది వాస్తవమే అని, అత్తింటి వారు వరకట్నపు వేధింపులు వేస్తూ దాడి చేశారని ఫిర్యాదిచ్చారు. దీనిపై కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నామని తెలిపారు.
వచ్చి అప్పుడు గొంతులు అన్నీ లైట్లు ఆగిపోయినాయి. మొత్తం మొత్తం లైట్లు ఆగిపోతుంటే.
నిద్రలో ఉన్నా దెబ్బ తగల గబక్కన లేలేము కదా. లేచే లేచేసరికి నీకు ఆటోమేటిక్ తల దెబ్బ తల దెబ్బ కదా.
దెబ్బకే తల.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.